బడా పారిశ్రామికవేత్త Adani, మాజీ ముఖ్యమంత్రి జగన్ లింకులపై ఏపీ CM Chandrababu ఆచితూచి వ్యవహరిస్తున్నారు. జగన్ కు Adani సంస్థల నుంచి భారీ ఎత్తున లంచాలందాయన్న ఆరోపణలపై TDP నేతలు సహా అందరూ రచ్చరచ్చ చేస్తున్నా Chandrababu మాత్రం దానిపై తీవ్ర వ్యాఖ్యలు చేయడం లేదు. దాంతో అసలు ఆయన మౌనం వెనక లెక్కలేంటి అన్న దానిపై పెద్ద చర్చ జరుగుతుంది. వాస్తవానికి రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి Adani సిద్ధమయ్యారు. వివిధ ప్రాజెక్టులకు సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఒప్పందాలు కుదిరాయి. ఇలా పరిస్థితుల్లో జగన్ని టార్గెట్ చేస్తే పెట్టుబడులు వెనక్కి వెళ్లిపోతాయని సీఎం ఆలోచిస్తున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
బడా ఇండస్ట్రియలిస్ట్ గౌతమ్ Adani పై అమెరికాలోని న్యూయార్క్ డిస్ట్రిక్ట్ కోర్టులో నమోదైన లంచాల కేసులో జగన్ సర్కారు పాత్ర వెలుగు చూడడం రాజకీయంగా కలకలం రేపుతోంది. సోలార్ విద్యుత్ ఒప్పందాల కాంట్రాక్టులు దక్కించుకునేందుకు ఐదు రాష్ట్రాల్లో ప్రభుత్వ అధికారులకు రెండు వేల ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు లంచాలివ్వాలని Adani గ్రూప్ నిర్ణయించిందని అమెరికా ప్రాసిక్యూటర్ కేసు పత్రాల్లో పేర్కొన్నారు. ఆనాటి YCP ప్రభుత్వ పెద్ద జగన్కే పదిహేడు వందల యాభై కోట్లు చెల్లించేందుకు అంగీకారం కుదిరిందని ఎఫ్బీఐ లాంటి అంతర్జాతీయ నిఘా సంస్థ అభియోగాలు మోపింది. Solar energy corporation of India సెకీతో ఏడు గిగావాట్ల సౌర విద్యుత్ కొనేందుకు ఆంధ్రప్రదేశ్ విద్యుత్ పంపిణీ సంస్థలు కుదుర్చుకున్న పవర్ సేల్ అగ్రిమెంట్తో ఈ లంచాలకు అంకురార్పణ జరిగిందంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్య సోలార్ విద్యుత్ కొనుగోలు చేసేందుకు సెకీతో ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, ఒడిషా, ఛత్తీస్గఢ్, జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వాలు ఒప్పందం చేసుకున్నాయి. ఈ ఒప్పందాల్లో ఒక్క ఆంధ్రప్రదేశ్ డిస్కంలో ఏడు వేల మెగావాట్లను సరఫరా చేసేందుకు సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి విద్యుత్ సరఫరా చేస్తామని సెకీ ఒప్పందంలో పేర్కొంది. అయితే Adani పవర్ నుంచి కొనుగోలు చేసిన విద్యుత్ను ఏపీకి సరఫరా చేయాలని సెకీ నిర్ణయించింది. రెండు వేల ఇరవై ఒకటిలో నాటి సీఎం జగన్ నివాసానికి వచ్చిన గౌతమ్ Adani చర్చలు జరిపిన తర్వాతే డిస్కంలు సెకీతో ఒప్పందం కుదుర్చుకున్నాయి. అయితే ఆ ఒప్పందాలు కుదరడానికి తెరవెనుక పెద్ద బాగోతమే జరిగిందని అమెరికా కోర్టులో నమోదైన కేసు పత్రాల ద్వారా తెలుస్తోంది. అధిక ధరల కారణంగా సెకీ నుంచి విద్యుత్ కొనుగోలుకి ఏ ప్రభుత్వ సంస్థ ముందుకు రాకపోవడంతో Adani గ్రూప్ ప్రతినిధులు లంచాలు ఎరవేసినట్లు అమెరికన్ ప్రాసిక్యూటర్ ఆరోపించారు. ఆ క్రమంలో జగన్తో Adani ఎప్పుడెప్పుడు తాడేపల్లి ప్యాలెస్లో భేటీ అయ్యారో అమెరికా సంస్థలు తమ దర్యాప్తు నివేదికల్లో తేదీలతో సహా స్పష్టం చేశాయి. ఆ భేటీల వివరాలన్నీ జగన్ ప్రభుత్వం సీక్రెట్గా ఉంచింది. ఆ భేటీ తర్వాతే Adani గ్రూప్తో విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు జరిగాయి. అప్పుడే గంగవరం పోర్టులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వాటాను Adani కి విక్రయిస్తూ మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది.
విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్లో Adani పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్కే ఆఫర్ చేశారంటే వారి మధ్య బంధం అర్థమవుతుందంటున్నారు. గత ఐదేళ్లలో Adani కి కృష్ణపట్నం, గంగవరం పోర్టులు, పలు విద్యుత్ ప్రాజెక్టులు, ఇరవై ఏడు లక్షల గృహ విద్యుత్ కనెక్షన్లకు మీటర్లు అమర్చే కాంట్రాక్టులు ఇలా చాలానే కట్టబెట్టింది జగన్ ప్రభుత్వం. గత ఐదేళ్లలో ఏపీలో Adani కి కట్టబెట్టిన ప్రాజెక్టుల విలువ రెండు లక్షల డెబ్బై ఆరు వేల మూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలట. మరి వాటికి సంబంధించి ఎన్ని వేల కోట్ల రూపాయల ముడుపులు అందాయోనన్న చర్చ మొదలైంది. ప్రస్తుతం ఎక్కడ చూసినా Adani గ్రూప్ గురించి తీవ్రంగా చర్చ జరుగుతున్నాయి. ఏపీలో ఈ సెగ మరీ ఎక్కువగా కనిపిస్తోంది. ముఖ్యంగా జగన్ కూడా ముడుపులు తీసుకున్నారు అంటూ వచ్చిన వార్తలు, అమెరికాలో నమోదైన కేసుల నేపథ్యంలో ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు కాస్త వేడెక్కాయి. ఈ విషయంపై కూటమి నేతలు తీవ్రంగా స్పందిస్తున్నారు. అయితే అందరికంటే దూకుడుగా మాట్లాడాల్సిన ముఖ్యమంత్రి Chandrababu మాత్రం ఆచితూచి వ్యవహరిస్తున్నారు. జగన్ అవినీతి రాష్ట్రాన్ని, దేశాన్ని దాటి అంతర్జాతీయ స్థాయికి ఎదిగింది అని పలువురు సభ్యులు సభలో ప్రస్తావించారు. Chandrababu మాత్రం ఈ విషయంపై నేరుగా స్పందించడం లేదు. తమ ప్రభుత్వం పరిస్థితిని అంచనా వేసి సాక్ష్యాధారాల ఆధారంగా చర్యలు తీసుకుంటుందని Chandrababu అంటున్నారు. ఈ విషయంపై ఎంతో సున్నితంగా వ్యవహరిస్తున్న Chandrababu ఓ ప్రత్యేకమైన వ్యూహంతో ముందుకెళ్తున్నట్టు కనిపిస్తోంది. Adani గుజరాత్కి చెందిన వ్యాపార సంస్థ. పైగా Adani ఇటు మోదీకి అటు అమిత్ షాకు ఆప్తుడు. కాబట్టి ఆయనకు బీజేపీతో అవినాభావ సంబంధం ఉంది. అందుకే Chandrababu ఈ విషయంపై డైరెక్ట్గా స్పందించడం లేదు అన్న వాదన ఉంది. అదే సమయంలో జగన్ని టార్గెట్ చేస్తే Adani గ్రూప్తో ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాల అమలు ప్రశ్నార్థకమవుతుంది. అప్పుడు పెట్టుబడులు వెనక్కి వెళ్లిపోయే పరిస్థితి. అందుకే Chandrababu wait and see policy అవలంబిస్తున్నట్లు కనిపిస్తోంది.